కారం రంగు రుచితో ఉంటుంది అదరగొట్టే కారం రంగు రుచి భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో మీరు కూడా యుద్ధ భూమిలోకి దిగాలనుకుంటున్నారా బోర్డర్ లో పోరాడుతున్న భారత సైనికులకు మీ అండదండలు అందించాలనుకుంటున్నారా అయితే మీకు ఒక అవకాశాన్ని కల్పిస్తోంది ఇండియన్ ఆర్మీ అవును మీరు విన్నది అక్షరాల నిజం భారత్ పోరాటంలో కూడా అవకాశాన్ని ఇండియన్ ఆర్మీ యుద్ధ భూమిలో పోరాడుతున్న అవసరమైన సేవలు అందించడానికి ప్రాదేశిక సైన్యాన్ని సిద్ధం చేస్తోంది భారత్ అందుకోసం నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది ఇండియన్ ఆర్మీ దానికి సంబంధించిన బ్రేకింగ్స్ బ్రేకింగ్ చూస్తున్నాం భారత్ పాక్ ఉద్రిక్తల నేపథ్యంలో భారత ఆర్మీ ఈ కీలక ప్రకటన చేసింది ప్రాదేశిక సైన్యంలో చేరాలంటూ సాధారణ పౌరులకు కూడా ఆహ్వానం పలుకుతోంది దరఖాస్తులు ఆహ్వానిస్తోంది ఇండియన్ ఆర్మీ నోటిఫికేషన్ నుంచి రెండు సంవత్సరాల లోపు వరకు కూడా అవకాశం ఉంటుంది విద్యార్హత డిగ్రీ ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులు ఆదాయం కలిగి ఉన్న వారందరూ కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు అభ్యర్థులు మెడికల్ గా ఫిజికల్ గా ఫిట్ గా ఉండాలంటోంది ఇండియన్ ఆర్మీ మే పన్నెండు నుంచి జూన్ పదవ తేదీకి వరకు కూడా అప్లికేషన్స్ అందుబాటులో ఉంటాయి జూన్ ఇరవై ఆన్లైన్ లో పరీక్షను నిర్వహిస్తారు బోర్డర్ లో పోరాడాలి భారత సైనికులకు అండదండలు అందించాలి అనుకునే అందరికీ కూడా స్వాగతం అంటూ ఆర్మీ ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది మీకు కూడా అవకాశం కల్పిస్తాం రండి అని పిలుస్తోంది ఇండియన్ ఆర్మీ భారత్ పోరాటంలో సాధారణ పౌరులకు యుద్ధ భూమిలో పోరాడుతున్న సైన్యానికి అవసరమైన సేవలు అందించడానికి ప్రాదేశిక సైన్యాన్ని సిద్ధం చేస్తోంది భారత్ అందుకోసం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది ఇండియన్ ఆర్మీ దానికి సంబంధించిన నోటిఫికేషన్ స్క్రీన్ పై కూడా చూడొచ్చు భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో భారత ఆర్మీ ఈ కీలక ప్రకటన చేసింది ప్రాదేశిక సైన్యంలో చేరాలి అంటూ సాధారణ పౌరులకు కూడా ఆహ్వానం పలుకుతోంది ఇందులో చేరాలి అనుకునే వాళ్ల వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండేళ్ల వరకు అవకాశాన్ని విద్యార్హత డిగ్రీ ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులు ఎవరైనా కూడా ఆదాయం కలిగి ఉన్న వారు ఎవరైనా సరే దీనికి వచ్చి చేరొచ్చు ప్రాధాన్యత ఇస్తున్నారు వాళ్ళకి అభ్యర్థులు మెడికల్ గా ఫిజికల్ గా ఫిట్ గా ఉంటే చాలు అని చెబుతోంది ఇండియన్ ఆర్మీ మే పన్నెండు నుంచి జూన్ పదో తారీఖు వరకు కూడా అప్లికేషన్స్ అందుబాటులో ఉంటాయి జూన్ ఇరవైనా ఆన్లైన్ పరీక్ష నిర్వహిస్తారు